హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. మనం చూస్తున్నాం కదండి, మన చుట్టూ ఏం జరుగుతుంది అనేసి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క రాకడకు సూచనలు ప్రతిరోజు దేవుడు చూపిస్తూనే ఉన్నాడు. మరి మనము హృదయానుసారంగా దేవుని ఆరాధిస్తున్నామా? మన హృదయంలో దేవుణ్ణి నిజంగా విశ్వసిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రతిరోజు దేవుని యొక్క రాకడకై మనం సిద్ధపడుతూ మనకు మనతో ఉన్నటువంటి సమూహం అంతటిని కూడా మనం సిద్ధపరచాలని దేవుడు కోరుకుంటున్నాడండి. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే వాక్యంలో యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే, నీవు సిద్ధపడుము, నీతో కలిసిన సమూహం అంతటిని కూడా సిద్ధపరచుము అని దేవుడు మాట సెలవిస్తున్నాడు. సో దేవుడు ఏమంటున్నాడంటే, మనము మన జీవితంలో మనం ఎలా ఉన్నాం అనేది మనల్ని మనం ప్రతిరోజు పరీక్షించుకోవాలంట. దేవునిలో కరెక్ట్గా ఉన్నామా, దేవుని నిజంగా మనము దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నామా అనేది మనం మనం పరీక్షించుకోవాలి. అప్పుడే దేవుడు ఆ మన పట్ల ఆనందించు దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం సిద్ధపడేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన సిద్ధిలో నూనె తక్కువ కాకున్నట్లు ప్రతిరోజు ప్రార్థనలు ప్రార్థనతో మన జీవితాన్ని నింపుకుంటూ ముందుకు సాగాలండి. దుష్టుడు ఎవరిని మృంగుదునా అనేసి తిరుగుచున్నాడంట. కాబట్టి మనము మన పట్ల మనం జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. వాక్యానుసారంగా ప్రార్థన ద్వారా మనల్ని మనం కట్టుకుంటూ కాపాడుకుంటూ ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన మన రిలేటివ్స్ కానీ, మన బంధువులు కానీ, ఇంకా మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ, వీళ్ళందరినీ కూడా మనము సిద్ధపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన రాకడకై మనము సత్యాన్ని గ్రహించి వారందరికీ మనం సత్యాన్ని బోధించే వారుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అందరినీ మనం సిద్ధపడదాం, మనము సిద్ధపడదాం, మన మనకు కలిగిన అటువంటి సమూహం అంతటిని కూడా మనము సిద్ధపరుస్తాం. దేవుడు ఈ మాట ద్వారా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.